పప్పు, బియ్యము, రెడ్ పప్పు, కొంచెం పెసరపప్పు, వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. పప్పు అన్నము చిన్నపిల్లలకు చాలా బాగుంటుంది. మా పాపకి ఇదే పెడతాం. ఇందు శుభ్రంగా కడుక్కున్నది ఇది పప్పును బియ్యము. దీంట్లో జీలకర్ర, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. దీనిలో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. టేస్ట్కు తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు రసం వేసుకోవాలి, ఎందుకంటే ఇది వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది.
అంటే ఆ ఆపరేటర్ మాట్లాడింది నాకు తెలుసు. మరి అలాంటప్పుడు డాక్టర్ సింధు గారు మాట్లాడిన మాటల్లో నిజమెంత? అసలు ఆ ఆపరేషన్లో జరిగిన
వాటర్ వేసుకోవాలి, విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా అవుతుంది రైస్. పప్పు అన్నము చాలా టేస్టీగా ఉంటుంది.